సనాతన హిందూ సేవా సమితి డెబ్బై రెండవ సేవా కార్యక్రమం. ఏ ఆధారం లేక ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న కాశీబుగ్గకు చెందిన బొడ్డు వీరలక్ష్మికి సనాతన హిందూ సేవా సమితి నుండి రెండు నెలలకు సరిపడా బియ్యం మరియు నిత్యావసరాలు అందించాము. ఈ కార్యక్రమంలో సనాతన హిందూ సేవా సమితి వ్యవస్థాపకులు తాళ్లపల్లి నగేష్, అధ్యక్షులు మిట్టపల్లి వేణు, సలహాదారు ప్రతాపగిరి గణేష్, గ్రూప్ సభ్యులు బడుగు రాము, పోతరాజు సామంత్, గంగిడి ధర్మారెడ్డి మొదలైన వారు పాల్గొన్నారు. మీరు కూడా మేము చేసే సేవా కార్యక్రమాల్లో భాగం అవ్వాలి అంటే మా సనాతన హిందూ సేవా సమితి గ్రూప్లో చేరి ప్రతి నెల మీ స్తోమతను బట్టి రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయల డొనేషన్ ఇవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, సహాయం చేసే మనసు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ చేరొచ్చు. ధన్యవాదములు. జై శ్రీరామ్.